కానీ మీరు విమానంలో పోవాలంటే చాలా పైసలు కావాలరా. చాలా పైసలు కావాలంటే మంచి జాబ్ కావాలి. మంచి జాబ్ కావాలంటే మంచిగా చదువుకోవాలరా. అందుకే చెప్తున్నారా, జర చదువుకోండిరా.
సార్, బాంబేకి పోవాలంటే ఎన్ని పైసలు కావాలి సార్?
ముంబై కంటే 5, 6, 9, 10,000 కావాలరా.
10,000?
మరి ఈ దునియా మొత్తం ఈ పైసల మీద నడుస్తుందిరా.
ఇగో అన్నా, 5 రూపాయలు ఎక్కువ ఇచ్చిన.
5 రూపాయలే కదరా, ఉంచుకుంటే ఏమవుతుంది?
మంది పైసలు మనకెందుకు బావా?
<laughs> ఈ పత్తి మాటలకేం తక్కువ లేదురా. చూసిన చాలు కానీ ఇంతకు అమ్మాయిని గుళ్ళె కలిసినా లేదా చెప్పు, చాలా టెన్షన్ అవుతుంది నాకు. చెప్పురా.
ఏ నేను చెప్పా.
ఏ చెప్పురా.
ఏ నువ్వు మళ్ళీ ఊకే పత్తి మాట్లాడంటారు, నేను చెప్పా.
అరే అన్న చెప్పురా, చెప్పు.
అసలు ఆ రోజు రాత్రి నాకు నిద్రే పట్టలే. అబితని కలవాలి, మస్తు మాట్లాడాలి. బా దిల్లంతా బేచైన్ బేచైన్ అవుతుంది.
గింత పొద్దుగాలేసిండేందయ్యా?
అవునే, ఈ రోజేదో ఊరు కాలిపోతుంది.
ఏ ఊకో, అన్ని అట్లనే అంటావు నువ్వు ఊకే.
వామ్మో, ఏదో అయ్యేటట్టే ఉంది.
ఏడికిరా?
ఏట్లకి వస్తావా? బయటికి పోయి మనిషిని ఏటికని అడగద్దంటే మళ్ళీ అడుగుతాడు.
పెద్ద పీకుడుగడు పీకనికి పోతున్నాడని అడగొద్దంట. జల్దీన్ రా, ఎద్దును కొట్టి పెట్ట. తండ్రితో ఎవడన్నా ఇట్లా మాట్లాడతాడే? అంతా నీ లాడు.
అక్కడిక్కడ పోయి మధ్యలో నన్ను అంటావు, బాగున్నావు.
ఛీ, దీనమ్మ. ఎన్నిసార్లు చెప్పినా ఏడికి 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 అడక్కుంటే సస్తాడా?
ఏమైంది దీనికి?
అరే మనీ, అరే మనీ, మనీ,
ఏం పీకొచ్చిండో.
ఏంది శంకర్ నా ఇట్లా వచ్చినావు?
సర్పంచ్ సార్ రమ్మంటున్నాడు రా.
ఎందుకన్నా?
ఏమోరా నాయనా, మస్తు గరం మీద ఉన్నాడు. ఆ రెడ్డోళ్ళ పిల్లకి పక్కురోడు లవ్ లెటర్ రాసిండట. అంతూం బలగొడుతుండ్రా నాయన. ఆడిగిట్ట నీ దోశ కాదు కదా?
లే.
కాదు కాదు, నడు పోదాం బండిది. వెనకాల ఉన్నాడు పో. అరే మనీ ఎట్లా పిలిచిండో తెలుసా? ఆ మనీ గాని దొలకరా పో అన్నాడురా. నాకైతే భయం అవుతుందిరా నాయన.
మా ఊరు పిల్ల కావాలరా నీకు?
అరే మణి, సర్పంచ్ సాబ్ నీ కొరకే చూస్తుండ్రా, పోరా.
రాస్తావరా పిల్లకు? ప్రేమ కావాలరా నీకు? ఛాతీ ఏంది, నువ్వేంది? అరే మణి, అది తీసుకో, తీసుకోరా. ప్రేమ కావాలరా నీకు? ఈసారి కొట్టొదిలేస్తున్నా బిడ్డా, ఇంకోసారి ఏ పిల్ల జోలికైనా పోయినావో వంద వంద పెడతా నేను. తీసుకపోండి.
అట్లనే అన్నా. నువ్వురా నువ్వు.
రెడీ, నువ్వేం భయపడకు, నేనున్నా. చదువురా.
బియ్యం 50 కిలోలు, కందిపప్పు 10 కిలోలు, గోధుమ పిండి 10 కిలోలు, చక్కెర 5 కిలోలు, మంచి నూనె 2 కిలోలు, కారపొడి కిలో, ఉప్పు కిలో, చింతపండు అర్ధ కిలో, పల్లీలు అర్ధ కిలో, పుట్నాలు అర్ధ కిలో, అల్లం వెల్లిగడ్డ అర్ధపావు, జీలకర్ర చటాకు, ఆవాలు చటాకు.
ఎల్లుండి గుళ్ళో అన్నదానం అంటారా? ఆ సామాన్ అంతా దగ్గరుండి అప్పయపు. ఆ చిట్టిద్దామని పిలిచిన నా బిడ్డను రాయమంటే అగో అట్లా రాసి విమానం చేసి పెట్టింది. ఏం పిల్లలో ఏమో. ఆ సంగతి ఏందో చూడు.
నేను చూసుకుంటాను.
రెడ్డి, ఈరోజు నీ బిడ్డ, రేపు నా బిడ్డ. వదలొద్దు కొడుకుల్ని.
ప్రేమ కావాలన్నారా నీకు? ప్రేమ కావాలన్నారా నీకు?
ఒక దిక్కు అబిత, ఒక దిక్కు అలయ్య.
జాతి ఏంది, నువ్వేంది, నువ్వేంది?
అబిత ముందు అలయ్య ఓడిపోయిండు, ప్రేమ ముందు భయం ఓడిపోయింది.
భయపడ్డావా?
లేదు, భయం నుండి బయటపడ్డా. వస్తానో రాలే.
5 రోజుల వరకు నేను బయటికి రాలేను, ఫోన్లో మాట్లాడదాం.
అరే మణి, ఇంకా పోలేదా రాను?
అలాగే సామాన్ల చీటీ పడిపోయిందని ఇందాక తీసుకుని వచ్చిన, వస్తాను.
అది ఇక్కడికి ఒకసారి తీసుకురారా ఇక్కడికి.
అయ్యా, ఎమ్మెల్యే సాబ్ ఫోను.
అన్న రెండు ఐటెంలు రాసేది మర్చిపోయిందిరా. ఆ శంకర్ గాని చెప్పి పంపిస్తా పో.
అబిత, ఇంకొక రోజైతే మనం కలుస్తాం. బా, నాకైతే మనసులో మస్తు గులుగులైతుంది.
గులగులనా? అయినా ఎవరు చెప్పారు కలుస్తా అని?
అదేంది 5 రోజులు బయటికి రానన్నావు కదా, రేపటితోని 5 రోజులు అవుతాయి కదా.
రాలేనన్నా, కలుస్తానన్నా.
బా,
అవును, నువ్వు మా నాయనని ఏమని పిలుస్తావు?
ఏమని పిలుస్తా? అన్నా అంట.
మా నాయన నీకన్నైతే మరి నేను నీకేమైతా?
మీ అయ్యా నాకు అన్నైతే నువ్వు నా బిడ్డవా?
అద్దే, ఇగో పంచే అట్లా పిలుచుడు మంచిగా ఉండదు.
మరి ఇంకేమని పిలవాలి?
మామాను.
మామనా?
లేకుంటే అంకులను.
ఏ ఊకో, మజాక్ చేస్తున్నావా?
ఇగో మజాక్ లేదు రజాక్ లేదు, నువ్వు అట్లా పిలవాలే అని నేనాలే, అప్పుడే కలుస్తా.
నేనట్లా పిలవా?
నేను కలవా?
అరే మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంది?
ఫిట్టింగ్ లేదు గిట్టింగ్ లేదు.
హలో హలో అబితా, అట్లా ఫిట్టింగ్ పెట్టింది.
ఫిట్టింగ్ కాదది, ఫైటింగ్. నీకు వాళ్ళ అయ్యకు మధ్యలో. ఇంతకు మామ అని పిలిచినావారా?
మా మామ సంగతి తర్వాత, ముందు మీ మామ వచ్చింది చూసుకో.
ఈ బొగ్గులు కూడా మస్తు పిరమైపోయినాయి.
అరే మనకిప్పుడు ఇన్ని పైసలు కావాలరా విమానంలో పోవాలంటే. 10,000రా? ఎవరిస్తారా 10,000 మనకు? అరే గోపాల్ సార్ చెప్పిండు కదరా చదువుకుంటే జాబ్ వస్తుందని, చదువుకుందాం రా. గోపాల్ సార్ చదువుకున్నాడు, మరి విమానంలో పోయిండా? మరేం చేద్దాం రా? పని చేద్దాం రా, పైసలు వస్తాయి.
రేయ్, ఆడేం చేస్తున్నారా?
అమ్మా అమ్మా అమ్మా, మేం కూడా పనికి వస్తామమ్మా.
పనికా? ఇప్పుడు పని చేసి ఏం పడుస్తారా? ఏమైనా తిని ఆడుకోపోర్రి, మళ్ళీ 2 నెలలు అయితే బడికి పోవాలి. పనికి పోతారంట పనికి.
అన్నా మాకేమైనా పనుందా?
అరే బుడ్డగా లేకున్నారు, మీరేం పని చేస్తారా?
ఏ పనైనా చేస్తాం 10,000 ఇస్తే.
10,000 ఇత్తనా? అరే రోజుకు చెరొక్క రూపాయి ఇత్తా, ఆ ఇటుకలన్నీ జమాయించాలి, జమాయిస్తారా?
చెరొక రూపాయి అంటే 10,000 కానికి ఎన్ని రోజులు అవుతుందన్నా?
<laughs> అరే 10,000 కావాలంటే మీరు నా అంత కావాలరా.
చల్ మాకేమొద్దు, నడురా. 10,000 ఇస్తే చేస్తాం.
ఎవడు రమ్మనుడు, ఎవడు పొమ్మనుడు?